సో ఈ న్యూట్రిషన్ డైట్ ప్లాన్ అనేది మార్నింగ్ ఏం తీసుకోవాలి, ఆఫ్టర్నూన్ ఏం తీసుకోవాలి, నైట్ ఏం తీసుకోవాలండి జనరల్గా ఈ సంతానలేమి సమస్యతో బాధపడే వాళ్ళు ముఖ్యంగా?
యాహ్! వాళ్ళ గురించి ముఖ్యంగా చెప్పాలంటే డేలో ఒకే ఒకసారి కుక్డ్ ఫుడ్ తినాలి.
ఓకే.
ఆహ్, మిగతా టూ టైమ్స్ న్యాచురల్ ఫుడ్స్ తినాలి.
ఓకే.
లైక్ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు తినగలిగితే మార్నింగ్ స్ప్రౌట్స్ తినొచ్చు. ఈవినింగ్ మళ్ళీ చెప్పినట్టుగా సీజనల్ ఫ్రూట్. సో ఇలా తినడం వల్ల ఎస్పెషల్లీ మనకు అంటే మన సౌత్ ఇండియాలో ఈ సంతానలేని సమస్యకి మేజర్ రీజన్ మనం అనుకున్నట్టుగా ఒబేసిటీ. ఆ ఒళ్ళు కొవ్వెక్కిపోవడం వల్ల ఈ ప్రాబ్లం అనేది వచ్చేస్తుంది.
ఓకే.
సో వాళ్ళు ఫస్ట్ ఈ డైట్, రైట్, ఒకేసారి కుక్డ్ ఫుడ్, ప్రిఫరబుల్లీ అది మధ్యాహ్నం.
ఓకే.
మళ్ళీ మన ఇండియన్ సిస్టమ్స్లో ప్రాబ్లం ఏంటంటే నైట్ హెవీగా తింటారు, మధ్యాహ్నం బయటికి వెళ్తారు, బాక్స్ తీసుకెళ్తారు కాబట్టి వాళ్ళ చాయిస్ ఐటమ్ తినే ఛాన్స్ ఉండదు. మార్నింగ్ ఏదో హరిబరిలో బాక్స్ ప్రిపేర్ చేస్తారు. సో నైట్ రిలాక్స్గా తింటారు, ఫ్యామిలీ అంతా కూర్చుని తింటారు కాబట్టి వాళ్ళు డబుల్ డోస్ వేసేస్తారు. బట్ నైట్ మనం శారీరకంగా శ్రమ ఉండదు. అదే మీరు డేలో మధ్యాహ్నం తిన్నారనుకోండి, మీరు యాక్టివ్గా ఉంటారు కాబట్టి ఇబ్బంది ఏం లేదు. బట్ నైట్ హెవీగా తిన అంటే ఇంకా మీరు అబ్జర్వ్ చేస్తే ఫంక్షన్స్ అన్నీ కూడా నైటే ఉంటాయి, ఎస్పెషల్లీ రిసెప్షన్స్ అన్నీ నైటే ఉంటాయి.
అందరూ గ్యాదర్ అవుతారు కదా.
ఎగ్జాక్ట్లీ. మీరు నార్మల్ ఫుడ్ తింటే కనీసం two and half to three hours మెలకు ఉండాలి. ఒక స్వీట్ తింటే కనుక ఫోర్ అవర్స్ మెలకు ఉండాలి. అదే దానిపైన ఐస్ క్రీమ్ వేసారనుకోండి సిక్స్ అవర్స్ మెలకు ఉండాలి. ఈవినింగ్ ఫుడ్ క్వాంటిటీ ఎక్కువైపోతుంది. సో ప్లస్ దాంట్లో ఐటమ్స్ అనేవి.
ఓకే.
సో నార్మల్గా మనం ఇంట్లో తినే ఫుడ్ కనుక తింటే తిన్న తర్వాత కనీసం టూ అండ్ టూ అవర్స్ మెలకు ఉండాలి.
ఓకే.
సో that ఆ డైజెషన్ అయిపోతుంది. అదే మీరు ఫంక్షన్ ఫుడ్ తిన్నారనుకోండి త్రీ అవర్స్ మెలకు ఉండాలి. దాంట్లో మీరు స్వీట్ తిన్నారనుకోండి ఫోర్ అవర్స్ మెలకు ఉండాలి. స్వీట్ పైన ఐస్ క్రీమ్ తిన్నారనుకోండి సిక్స్ అవర్స్ మెలకు ఉండాలి. బట్ ఎంతమంది ఉంటున్నారు చెప్పండి?
ఏం లేదు, తిన్నాక పడుకోవడమే.
ఇమ్మీడియట్ అసలు చేతి తడి కూడా ఆరదు, చేతి తడి కూడా ఆరదు. ఫంక్షన్ అయితే కనీసం half an hour travelling, one hour travelling ఉంటుంది, రైట్? అండ్ మోర్ ఓవర్ ఈ ఫంక్షన్స్ టైమింగ్స్ అనేవి మీరు హైదరాబాద్లో చూసినట్టయితే నైన్ థర్టీకి ముందు అసలు ఏ ఫంక్షన్ కూడా స్టార్ట్ అవ్వదు. నైన్ థర్టీకి ముందు, నైన్ థర్టీ తర్వాతే ఆ స్టేజ్ మీదకి అబ్బాయి అమ్మాయి వెళ్ళడం జరుగుతుంది.
ఓకే.
సో టెన్ తర్వాత భోజనాలు స్టార్ట్ అవుతాయి. సో మనం ఎప్పుడు టెన్ థర్టీ లెవెన్కి తింటాం. సో ఎప్పుడు పడుకోవాలి, ఆ డైజెషన్ అనేది ఎప్పుడు అవ్వాలి? సో ఇలా మనం ఆ శారీరక శ్రమ ఇవ్వకపోవడం వల్ల ఆ ఫ్యాట్స్ అన్నీ అక్యుములేట్ అయిపోతాయి, అవన్నీ పైలప్ అయిపోతాయి. సో సేమ్ మళ్ళీ మనం ఒక బీటెక్ స్టూడెంట్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఫస్ట్ ఇయర్ బ్యాక్లాగ్స్, ఆ first year backlogs second year backlogs add అవుతాయి, second year backlogs third year backlogs add అవుతాయి, క్యారీ ఫార్వర్డ్ అయ్యి అప్పుడు B C BTech fifth year, BTech sixth year ఇలాంటి ఫౌండేషన్ కోర్సెస్ జరుగుతుంటాయి అనమాట.
చక్కగా క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటాయి.
సో సేమ్ అలాగే
యా, అయితే మరి ఫిజికల్ యాక్టివిటీ గురించి చెప్పండి. అయితే
ఫిజికల్ యాక్టివిటీ చెప్పాలి అంటే కనీసం మనిషి పదివేల అడుగులు నడవాలి ఒక రోజులో.
ఓకే.
పదివేల అడుగులు నడవాలి. మీరు చెప్పండి ఇప్పుడు ఎంతమంది నడుస్తున్నారు అసలు? మనం తీసుకునే నార్మల్ ఫుడ్కి పదివేల అడుగులు నడవాలి. అసలు శ్రమ ఎక్కడుంది? ఈ శ్రమ లేకపోవడం వల్ల ప్రధానంగా ఏమవుతుందంటే ఆ ఊపిరితిత్తులపైన ఎఫెక్ట్ చూపిస్తుంది. ఒక ఆరోగ్యవంతమైన మానవుడి ఊపిరితిత్తులు ఒకసారి మనం ఇన్హేల్ చేస్తే, గట్టిగా గాలి పీల్చుకుంటే five and half litres oxygen మనం తీసుకోవాలి.
ఓకే. Okay.
Five and half litres. But ఇప్పుడు మీరు చెక్ చేయండి, ఎవరు కూడా హాఫ్ లీటర్ కంటే ఎక్కువ తీసుకోవట్లేదు.
ఓకే.
హాఫ్ లీటర్ కంటే ఎక్కువ తీసుకోవట్లేదు. రీజన్ ఏంటంటే ఆ ఊపిరి చుట్టూ ఊపిరితిత్తుల చుట్టూ ఉండే మజిల్స్ ఏవైతున్నాయో దానిపైన ఫ్యాట్ అక్యుములేట్ అయింది.
ఓకే.
సో ఆ ఫ్యాట్ అక్యుములేట్ అవ్వడం వల్ల దీనికి మళ్ళీ మళ్ళీ మనం చెప్పుకోవచ్చు ఒబేసిటీ రీజన్, రైట్? ఆ ఒబేసిటీ అంటే యాక్చువల్గా ఊపిరితిత్తులు చూడడానికి ఈ థొరాసిక్ రీజన్లో ఉంటాయి, బట్ దాని ఇంపాక్ట్ అనేది అబ్డామిన్ మీద ఉంటుంది.
ఓకే.
అబ్డామిన్ మజిల్స్ ఫ్రీగా ఉంటే అవి ఈజీగా ఎక్స్పాండ్ అవుతాయి. ఎక్స్పాండ్ అయినప్పుడు ఆ five and half litres capacity అంతే ఉంటుంది. సో లేదనుకోండి హాఫ్ లీటర్ కష్టం. సో మనిషి యొక్క ఆయుర్దాయం అనేది ఈ ఏళ్లలో అంటే ఇయర్స్లో కాదు, నంబర్ ఆఫ్ బ్రెత్స్ మీద ఉంటుంది. సో మనం ఎంత ఎక్కువ ఆక్సిజన్ తీసుకుంటే నంబర్ ఆఫ్ బ్రెత్స్ అనేవి తగ్గుతాయి, ఎంత తక్కువ ఆక్సిజన్ తీసుకుంటే నంబర్ ఆఫ్ బ్రెత్స్ అనేవి పెరిగిపోతున్నాయి. నంబర్ ఆఫ్ బ్రెత్స్ పెరుగుతున్నాయి కాబట్టి మన ఆయుర్దాయం అంటే లైఫ్ స్పాన్ అనేది తగ్గిపోతుంది అనమాట.
ఓకే.
ఇప్పుడు మీరు ఒక డాగ్ని తీసుకోండి, number of breaths forty fifty ఉంటాయి పర్ మినిట్, కాబట్టి దాని ఏజ్ ట్వంటీ ఇయర్స్ ఉంటుంది.
ఓకే.
మనిషి ట్వంటీ ఉంటాయి. సో ట్వంటీని పెంచుకుంటూ పోయాడు అనుకోండి, ఇయర్స్ తగ్గుతాయి అన్నమాట.
ఓకే.
సో ఈ
అంటే లైఫ్ టైం తగ్గిద్దని చెప్తున్నారా మీరు?
ఎగ్జాక్ట్లీ లైఫ్ స్పాన్ తగ్గిపోతుంటుంది.
Right. ఓకే.
సో ఈ ఉబకాయం అనేది అన్నిటి మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. ఎస్పెషల్లీ ఈ మనం మాట్లాడుకునే ఇన్ఫర్టిలిటీ మీద కూడా చాలా చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది.
ఓకే. సో పర్ డే పదివేల అడుగులు వేయాలి.
ఖచ్చితంగా వేయాలి, ఖచ్చితంగా.
హ్మ్.
అంటే అది మళ్ళీ యావరేజ్ నార్మల్ ఫుడ్ తీసుకున్నప్పుడు.
హ్మ్.
సో మళ్ళీ ఈ ఫుడ్ ఎంతైతే క్వాలిటీ పెరుగుతుందో, మీరు తీసుకునే ఫ్యాట్స్ ఎంతైతే పెరుగుతున్నాయో, కార్బోహైడ్రేట్స్ ఎంతైతే పెరుగుతున్నాయో, ఈ పదివేల అడుగులన్నీ పెరిగిపోతాయి మళ్ళీ.
హ్మ్. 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 హ్మ్.
సో అంటే మీరు చూస్తే ఒక యాభై అడుగులు కూడా వేయట్లేదు,
హ్మ్.
యాభై అడుగులు కూడా వేయట్లేదు.
హ్మ్.
డోర్ బయటకు వెళ్ళగానే లిఫ్ట్ ఉంటుంది, లిఫ్ట్ దిగి బయటకు వెళ్ళగానే కార్ ఉంటుంది, కార్ మళ్ళీ ఆఫీస్లో పార్క్ చేస్తారు, కారో బైకో ఉంటుంది, మళ్ళీ సేమ్ అక్కడి నుంచి మళ్ళీ సేమ్ ప్రాసెస్, రైట్?
హ్మ్. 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 హ్మ్.
సో ఎక్కడ అడుగులు వేయట్లేదు కాబట్టి ఎక్కడ అసలు శారీరక శ్రమ అనేది లేదు.
హ్మ్.
శారీరక శ్రమ లేదు కాబట్టి ఆ ఫ్యాట్ అక్యుములేట్ అయిపోయి ఒబేసిటీకి దారితీస్తుంది. ఒబేసిటీ చాలా రుగ్మతలు శరీరంలో వస్తాయి. అందులో ప్రధానంగా మనం మాట్లాడుకునే ఇన్ఫర్టిలిటీ.
రైట్.